Hi everyone, welcome to Happy Mom Talks. ఈరోజు నేను అమ్మ గురించి మాట్లాడబోతున్నానండి. అమ్మ ఆ పదంలో ఎంతో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ప్రేమ, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయండి. అమ్మ గురించైతే ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. నేను ఏదో ఒక టాపిక్, మీకు ఉపయోగపడే టాపిక్ మాత్రమే మీతో మాట్లాడాలి అని అనుకుంటానండి. కానీ అమ్మ గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా తక్కువే. ఈరోజు నాకు ఎందుకో అమ్మ గురించి మాట్లాడాలి అనిపించిందండి. ఈ రోజుల్లో ఎవరి లైఫ్లలో వాళ్ళు బిజీ అయిపోయి వాళ్ళ కన్న తల్లుల్ని పట్టించుకోవడమే మానేస్తున్నారు. కొంతమందికి టైం కుదరట్లేదు, కొంతమందికి వాళ్ళని వెళ్ళి కలవడానికి అవకాశం ఉండక, ఇలా ఏదో ఒక రీజన్స్తో వాళ్ళ తల్లుల్ని పట్టించుకోవడమే మానేస్తున్నారు. కానీ ఒక తల్లి ఎంత కష్టపడితే పిల్లల్ని కని పెంచుతారండి. ఎంతో కష్టపడి పిల్లల్ని కని ఎంతో ప్రేమగా పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారండి. అలాంటి తల్లులకు కనీసం మనకి కుదిరినప్పుడైనా వెళ్ళి వాళ్ళని కలవడం, రోజు ఒకసారైనా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడం, ఇలాంటివి కూడా చేయకపోతే వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పండి. తల్లి మనల్ని ఎంత కష్టపడి కంటుంది, ఎంత కష్టపడి పెంచుతుంది అనేది నేను యూట్యూబ్లోనే ఒక పాట విన్నానండి. ఆ పాట నాకు చాలా నచ్చి ఆ పాట నేర్చుకుని నేను రెగ్యులర్గా ఇంట్లో పాడుకుంటూ ఉంటాను. సో ఆ పాట కూడా మన సబ్స్క్రైబర్స్కి నేను పాడి వినిపిస్తే కొంతమందిలో అయినా మార్పు వస్తుందేమో అని చెప్పేసి నేను ఆ పాట అయితే పాడుతున్నానండి. నేనేం సింగర్ని కాదండి. ఈ పాట నాకు బాగా నచ్చి మన సబ్స్క్రైబర్స్కి ఈ పాట వినిపించాలని పాడుతున్నానండి. నేను ఎలా పాడినా సరే అమ్మ కోసమైతే ఈ పాట వినండి.
సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నది మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. సకల చరాచర జీవజాతులలో కొలువు తీరినది నీ రూపం, నీ చనుపాలకు అనురాగం పంచే అమ్మతనం నీ జన్మగుణం. అమ్మా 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 అమ్మా. ఒక రూపానికి ఆకారాన్నిచ్చి లోకానికి చూపించే శక్తి, తనువు అణువణువు నొప్పులతో భరించేటి ఓ మాతృమూర్తి. నీ పొత్తిళ్లలో చిరునవ్వును చూసి తొమ్మిది నెలల బాధలు మరచి అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా. ఒంటిలో సత్తువ ఒత్తిగ చేసి నెత్తుటి చుక్కల చమురుగ పోసి పసిబిడ్డలోన ప్రాణదీపాల్ని వెలిగించబోని నావే, నీ ఉసురు ఎల్లిపోతున్నగాని యముని గుమ్మానికెదురుగా నిలబడి కలబడి కొట్లాడినవే అమ్మా. ఒడి చేరిన బిడ్డ ఎదను ముద్దాడగా బిగబట్టి నూపిరొక్కసారి కనురెప్పలల్ల కన్నీరుగజారి కన్న ప్రేమకు నిండు సాక్ష్యమై నిలిచెనే అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నదే మానవ చిరునామా. అమ్మా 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 అమ్మా. గోల చేసిన గోముగ ముద్దాడినవే అమ్మా, గోరు ముద్దలు తినిపించి నన్ను బుజ్జగించినావమ్మా. అల్లరి మాని అలిగితే నేను అల్లాడినవే అమ్మా, నీ గుండెల పైన బజ్జోమని జోల పాడినావమ్మా. లేరమ్మ నీ కన్న గొప్పవారు గుడిలోనా, లేరమ్మ గొప్పవారు నీ కన్నా ఇలలోనా. అమ్మా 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 అమ్మా. సృష్టికి జీవం పోసినది రెండక్షరాల ప్రేమ, నీ గర్భగుడిలో పురుడోసుకున్నది మానవ చిరునామా.
అమ్మ గురించి ఎంత చక్కగా పాట రాశారు కదా! అమ్మ ఎంత కష్టపడి కంటుంది, ఎంత కష్టపడి పెంచుతుంది అనేది చాలా చక్కగా రాశారండి ఈ పాట అయితే. నాకు ఈ పాట చాలా బాగా నచ్చి నేను రోజూ పాడుకుంటూ ఉంటాను. అందుకే మీకు కూడా ఈ పాట వినిపించాలనిపించి నేనైతే పాడానండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు టైం కుదరక మీ పేరెంట్స్కి మీరు టైం ఇవ్వకపోతుంటే కనుక దయచేసి మీ పేరెంట్స్కి మీరు కొంత సమయమైనా ఇవ్వండి. వాళ్ళు మనల్ని ఎంతో కష్టపడి కని పెంచి మనము ఒక మాట కూడా మాట్లాడకపోతే వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారండి. అందరూ ఇలా ఉంటున్నారని కాదు, కొంతమంది ఇలా ఉంటున్నారు. ఎందుకంటే నేను శారీస్ పంచడానికి వెళ్తున్నప్పుడు అది ఇలాంటి స్టోరీస్ చాలా వింటున్నానండి. మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవడం మానేశారు, మా పిల్లలు మమ్మల్ని వదిలేశారు, అందుకే మేము ఇలా గుడుల దగ్గర కూర్చున్నాము, ఎవరైనా ఏదైనా దానం చేస్తే వాటితోనే మేము బతుకుతున్నాము, మా పిల్లలు పట్టించుకోకే మాకు ఈ పరిస్థితి వచ్చింది అని ఎంతోమంది తల్లులైతే చెప్తున్నారండి. అందుకని నాకు ఒకసారి ఈ విషయం గురించి అయితే మాట్లాడాలి అనిపించింది. అలా చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే కనుక తప్పనిసరిగా మీలో మార్పు రావాలనైతే నేను కోరుకుంటున్నానండి. మన తల్లిదండ్రులకి మనం ఏం చేయాలన్నా సరే వాళ్ళు బ్రతికి ఉండగా మాత్రమే చేయగలమండి. వాళ్ళు పోయిన తర్వాత మనం ఏమైనా చెయ్యాలి అనుకున్నా కూడా ఏమీ చెయ్యలేం కదండి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా మీకున్న టైంలో కొంత సమయాన్ని మీ తల్లిదండ్రుల కోసమైతే కేటాయించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ హ్యాపీ మామ్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.